అల్లు అర్జున్ Telugu stylish star నుంచి ఐకానిక్ స్టార్గా ఎదిగిన అల్లు అర్జున్ ఎన్నికలకు ముందు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ఆయనపై తీవ్ర వివాదాలకు కారణమవుతోంది. అది కాస్త ఇప్పుడు మెగా కాంపౌండ్లో అగ్గి రాజేస్తున్నట్లు కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మెగా ఫ్యామిలీలో ఇద్దరు వ్యక్తులు వార్తల్లోకి ఎక్కారు. వారిలో ఒకరు పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే మరొకరు ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్. పార్టీ పెట్టిన పదేళ్ల నిరీక్షణ తరువాత తాను ఎమ్మెల్యే కావడంతో పాటు తను నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించి ఏపీలో కూటమికి ఘన విజయం సాధించి పెట్టడంతో కేంద్రంలో నిర్ణయాత్మక శక్తిగా నిలిచాడు పవన్ కళ్యాణ్. ఆయన సాధించిన విజయంతో మెగా ఫ్యామిలీ అభిమానులు పొంగిపోతున్నారు. ఫలితాలు విడుదలై రోజులు గడుస్తున్నా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ పవన్ మానియా మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఉంది. ఇక అల్లు అర్జున్ తీరు ఎన్నికల్లో అత్యంత వివాదాస్పదమైంది. మెగా ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీ గతంలో మాదిరిగా కలివిడిగా ఉండటం లేదని, దీనికి బన్నీ వైఖరే కారణమని సోషల్ మీడియాలో ఏనాటి నుంచో డిస్కషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పను బ్రదర్ ఇష్యూ నుంచి కుటుంబంలో చీలికొచ్చిందని ఫిలిం నగర్ సర్కిల్స్లో చెప్పుకుంటూ ఉంటారు. తరువాత రెండు కుటుంబాలు శుభకార్యాలలో కలిసిన మునిపటిలా బాండింగ్ లేదు అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఇలాంటి వేళ ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీ వేరనే సంకేతాలను మరోసారి బలంగా చూపించింది. ఎన్నికల ప్రచార గడువు కొద్ది గంటల్లో ముగుస్తుందనగా తన క్లోజ్ ఫ్రెండ్ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలికేందుకు బన్నీ తన భార్యతో కలిసి నంద్యాలలో దిగారు. శిల్పా రవిని గెలిపించాలని తన అభిమానులు కోరాడు. తెలుగు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది ఈ ఇష్యూ. సొంత మేనమామ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కష్టపడుతుంటే ఒక చిన్న ట్వీట్ పెట్టి ఫ్రెండ్ వద్దకు స్వయంగా వెళ్లడాన్ని, అది కూడా పవన్ కళ్యాణ్ బద్ధ వ్యతిరేకి వైఎస్ జగన్ పార్టీకి చెందిన వ్యక్తి ఇంటికా అంటూ అటు మెగా అభిమానులు, జనసేన అభిమానులు తప్పుపడుతున్నారు. ఫలితాల రోజున అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన శిల్పా రవి ఓటమి పాలయ్యాడు. ఈ రిజల్ట్లో అభిమానులు మరోసారి బన్నీని ట్రోల్ చేసేస్తున్నారు. తాజాగా మెగా మేనలుడు sai dharam tej అల్లు అర్జున్తో పాటు ఆయన సతీమణి స్నేహారెడ్డిని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో వారిని అన్ఫాలో చేసినట్లు తెలుస్తోంది. అల్లు ఫ్యామిలీ నుంచి కేవలం అల్లు శిరీష్ ని మాత్రమే సాయి ఫాలో అవుతున్నాడు. అల్లు అర్జున్ విషయంలో మెగా ఫ్యామిలీ వైఖరి ఏంటనే దానిపై నాగబాబు ఎప్పుడో క్లారిటీ ఇచ్చేశాడు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పోలింగ్ ముగిసిన గంటల వ్యవధిలో మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు ట్వీట్ చేశారు. దీన్ని బట్టి బన్నీని తాము ఎలా ట్రోల్ చేస్తామో ఆయన చెప్పేశారని సోషల్ మీడియాలో చర్చ నడిచింది. పవన్ గెలిచిన తరువాత ఆయనకు విషెస్ తెలియజేస్తూ అల్లు అర్జున్ ఒక ట్వీట్తో సరిపెట్టాడు. వ్యక్తిగతంగా కలవటం కానీ, ఆఖరికి చిరంజీవి ఇంట్లో జరిగిన సంబరాల్లో పాల్గొనటం కానీ అల్లు అర్జున్ చేయలేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే మెగా ఫ్యామిలీలో చిన్న పెద్ద బెజవాడలో ఒక రోజు ముందే ల్యాండ్ అయ్యారు. వారిలో అల్లు కుటుంబ సభ్యులు ఒక్కరు కూడా కనిపించలేదు. కనీసం పవన్కు ఆల్ the best చెబుతూ బన్నీ ఒక చిన్న ట్వీట్ కూడా చేయలేదు. ఈ పరిణామాలు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య దూరాన్ని మరింత పెంచేలా కనిపిస్తున్నాయనటంలో ఎలాంటి సందేహము లేదు. మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో వెయిట్ చేయాల్సిందే.